హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. జంతికలు గుల్లగా రుచిగా రావాలంటే ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. చాలా సులువుగా చేసుకోవచ్చు. మనం ఏమీ ఎక్కువ కష్టపడక్కర్లేదనమాట. చాలా బాగుంటాయండి, గుల్లగా కూడా వస్తాయి, రుచిగా ఉంటాయి. అయితే ఈ జంతికలు తయారీ విధానం ఏంటో, దానికి కావలసిన పదార్థాలు ఏంటో, పిండిని ఎలా కలుపుకోవాలో ఇప్పుడు చూద్దామండి. నేను ఒక గ్లాసుడు శనగపిండి తీసుకున్నానండి, జల్లించినవే తీసుకున్నానండి. చూడండి, ఈ గ్లాస్తో గ్లాసుడు శనగపిండి తీసుకొని 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. కొద్దిగా వాము వేసుకోవాలి. ఓ 2 స్పూన్లు పెద్ద స్పూన్తో వేడి వేడి నూనె వేసుకోవాలండి. ఒకసారి నూనె అంతా పిండికి అంటేలా ఈ విధంగా కలుపుకొని వేడి నీళ్ళతో పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు చేయి పెట్టకండి, గరిటతోనే కలుపుకోండి, చేయి పెడితే కాలిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కావలసినన్ని నీళ్ళు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు వేరే గిన్నె ఈ విధంగా కలుపుకున్నాక వేరే గిన్నెలోకి కొంచెం ముద్ద తీసుకొని ఇప్పుడు జంతికలు గొట్టానికి కొద్దిగా ఆయిల్ రాసుకోండి. రాసుకొని ఈ కలిపిన పిండిని ఆ గొట్టంలోని పెట్టుకోండి. జంతికల గొట్టంలో పెట్టుకోండి, నిండా పెట్టకండి, కొంచెం వెలుతుంచుకొని పెట్టుకోండి. నేను ఆయిల్ రాసాను జంతికల గొట్టంలో. ఈ విధంగా పిండిని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ ఏమొచ్చి వేయించడానికి సరిపడా వేడి చేసుకోండి. వేడి చేసుకొని ఇవి ఒత్తీసుకోవడమేనండి. నూనెలో, వేడి వేడి నూనెలో ఈ విధంగా పిండేసుకుంటే అయిపోతుంది. జంతికలు రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, గుల్లగా ఉంటాయి. నేను ఈ జంతికలకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, మంచి కలర్ కూడా వస్తాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా కూడా తింటారనమాట. చూడండి గుల్లగా వచ్చాయో లేదో ఇప్పుడు మీకు చూపిస్తాను.
చూడండి విరుగుతున్నది ఎంత బాగా. ఇదిగో ఇవండి. ఈ విధంగా జంతికలు చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఈ వీడియోని. ఓకేనా అండి? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో రకం వంటతో కలుద్దామండి. ఓకే, thank you అండి.
లేపాక్షి.